హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel army wife Tulasimala. అందరు బాగున్నారండి? మేము బాగున్నాం. ఈ రోజు అయితే మనం Tirupati దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ 5:30 అయిపోయింది. 6:10కి అయితే Vande Bharattrain ఉంది. లేట్ అయిపోయింది కార్లోనే. ఇప్పుడైతే 5:55 అవుతుంది. చాలా టెన్షన్ టెన్షన్గా అయితే రైల్వే స్టేషన్లో దిగి పరిగే పరుగు. అప్పటికి అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది వందే భారత్ అనేసి. మనకైతే secunderbad రైల్వే స్టేషన్ నుండి Vande Bharat train morning 6:10 AMకి ఎగ్జాక్ట్గా అయితే రైల్వే స్టేషన్ పైన ట్రాక్ పైన అయితే నిల్చున్నదండి. మాకైతే లేట్ అయిపోయింది, పరిగే పరుగు. ఇక ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతుందని చాలా టెన్షన్ పడ్డాం. ఆఖరికి అయితే ట్రైన్ అయితే దొరికిపోయింది. రన్నింగ్ రేస్ లాగా అయిపోయింది మాకైతే. ఎప్పుడైనా ముందే రావాలి రైల్వే స్టేషన్. మా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత పరుగు తీసి పరుగు తీసి ట్రైన్ అయితే ఎక్కినాము. లాస్ట్ అయితే ఇక రీచ్ అయితే అయిపోయినాం.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel army wife Tulasimala. ఈ రోజు అయితే మనము Tirupati వెళ్ళిపోతున్నాము వందే భారత్లా. పిచ్చి పిచ్చిగా స్పీడ్గా వచ్చేసినాం మార్నింగ్ మార్నింగ్ 5:30కి. ఆఖరికి అయితే ట్రైన్ దొరికింది. ఇక ఖుషి అయిపోయినాం నేను మా వారు. నువ్వు చెప్పు, ఎట్లా చేసినావు రన్నింగ్? రన్నింగ్ ఎట్లా చేసినావు? పిచ్చి పిచ్చి రన్నింగ్ చేసినాము, ఘోరంగా అంటే ఘోరంగా. ఆఖరికి అయితే అగో మా వాడైతే సీట్లో కూర్చోకుండా భోజనం అంట. నా లైఫ్లోనే ఫస్ట్ టైం వందే భారత్ ఎక్కుతున్నా. ట్రైన్ కూడా మా వారే ఫస్ట్ టైం ఎక్కించారు జమ్మూ వెళ్ళేటప్పుడు. ఇది ఫస్ట్ టైం వందే భారత్. సూపర్గా.
పొద్దు పొద్దుగల్లానే పంట పొలాల ముఖం చూసి ఎన్ని రోజులైందో. ఇసుంటి వాతావరణం చూడక మినిమం ఒక 2-3 సంవత్సరాలు అయ్యుండొచ్చు. లేవగానే ఆ బిల్డింగ్ల ముఖాలు చూసుడు, అరన్ల సౌండ్లు, సిటీలా ఆగమాగము. ఇట్లుండాల ప్రకృతితోని. ఇక జీవితానికి ఇంకేం కావాలా ఇంతకన్నా మంచిగా.
స్నాక్స్ వచ్చేసినాయి. స్నాక్స్ వచ్చేసినాయి. ఇక మా వాడు అయితే వెయిట్ చేస్తున్నాడు స్నాక్స్ కోసము. మేమైతే సీట్ చేంజ్ చేసుకున్నాం కదా, మా 3 సీటర్స్ వాళ్ళకి 2 సీటర్స్, ఇక్కడ నుండి అక్కడ షిఫ్ట్ అయిపోయినాము. స్నాక్స్ కోసం మా వాడు చూస్తున్నాడు ఏమొచ్చినాయా ఏం తిందామని, ఆయనకే చూస్తున్నాడు. ఫుల్ వేసేసిండు ఘోరంగా వేసి. వావ్, చాక్లెట్ నాన్న బాను. చూడండి స్నాక్స్ అయితే వస్తున్నాయి. స్నాక్స్ అయితే ఒక నిమిషం ఆగు నాన్న చూపిద్దాం. స్నాక్స్ ఏమి ఇచ్చిరంటే ఒక బిస్కెట్ ఇచ్చిర్రు, ఇంకోటి ఏందబ్బా అది ఇలా ఇచ్చిరా, ఇంకోటి ఒక నిమిషం ఆగు. ఓట్స్ బిస్కెట్ ఇచ్చిర్రు మనకు. ఒక నిమిషం ఆగు. ఓట్స్ బిస్కెట్ ఇచ్చేసిర్రు. ఇంకోటి ఏంది ఇది,
చాక్లెట్.
మసాలా టీ పౌడర్ ఇచ్చిర్రు. ఇంకా గరం వాటర్ తీసుకొని వస్తారు. ఇంకొకటి స్ట్రా ఇచ్చిండు. మా వాడు ఇక ఫుల్ ఖుషి అయిపోతున్నాడు. <laughs> ఇవే స్నాక్స్. వందే భారత్లో ఇక మనకు టికెట్ అయితే బాగానే ఉంటుంది, 1800 ఇట్లా అట్లా ఉంటుంది కాబట్టి మనకు స్నాక్స్ లంచ్ కూడా ఫ్రీనేనా? లంచ్ కూడా నాన్ వెజ్ అయితే నాన్ వెజ్, వెజ్ అయితే వెజ్. మేమైతే ఇప్పుడు నాన్ వెజ్ తినము, Tirupati వెళ్తున్నాం కాబట్టి వెజ్జే. మా పాప అయితే లేచి వస్తుంది స్నాక్స్ అంటే ఏమి ఇచ్చిరని చూడు చింపుతున్నాడు తింటున్నాడు.
మనకు ఫ్రంట్లో అయితే ఇట్లా బ్యాగ్స్ పెట్టుకోవడానికి, స్నాక్స్ పెట్టుకోవడానికి ఉంటుంది మంచిగా. ఇక మా వాళ్ళు అయితే పొట్టు పొట్టు కింద తింటున్నారు. బాను బాను సిగ్గు. నా హ్యాండ్ బ్యాగ్, ట్రైపాట్ అక్కడ పెట్టేసుకున్నాము.
నేను ఉండాలి.
ఘోరంగా చల్లగా ఉంది. మా పుట్టోడైతే అస్సలు వండుకుంటలేడు. ఏ పొట్టోడా
పుట్టాలా
పడుకోరా, అస్సలు వండుకుంటలే. పడుకున్నదే 1 గంటల కంటే, మళ్ళీ లేచిందే 3 గంటలకు, మళ్ళీ పడుకుంటలేడు వీడు. టైగర్ టైగర్ షేర్ కొరికేస్తా షేర్. మనం ఏడిపోతున్నాం నాన్న?
అమ్మలింటికి.
అమ్మోళ్ళ ఇంటికి కాదు, జోజ దగ్గరికి, Tirupati. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, నీకు ఇష్టం కదా గోవింద నామాలన్నీ చెప్తాడు మా వాడు. చెప్పు నాన్న.
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద లక్ష లక్ష గోవింద రావుడు గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద. వాళ్ళు నేను చాయ్ చేస్తా అంటే నేను చాయ్ చేస్తాను. ఈ బుడ్డోడు బాగా సత్తం మొత్తం చేసేస్తున్నాడు. మా వారికి కూడా ఇంటలేడు అసలు, మొత్తం ఆగమాగం. సాత్విక్ అయితే చాయ్ ఇన్స్టెంట్ చాయ్ చేస్తున్నాడు. అమ్మ మొత్తం వేసేయకు డాడీ, ఎవరు తాగుతారు? అయ్యయ్యయ్యయ్యో వాడు. సరే స్టిక్ ఏది మరి? కింద ఒకటే స్టిక్తో కలుపుతాడా వాడు? Daddy.
Please like, share, subscribe my channel armywife Tulasimala. Bhanu Satvik అయితే మమ్మల్ని ఆడేసుకుంటున్నారు. టీ నేను చేస్తా అంటే నేను పోటా పోటీగా చేసేస్తున్నారు. మా వారు అంటున్నారు నువ్వు ఒక టీ తాగని, నాకైతే అస్సలు సూట్ కాదు బయట టీ, నేను ఇంట్లోనే తాగుతానండి. ఆ మధ్యలో మధ్యలో అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉంది ట్రైన్లో, నేను మాట్లాడదామంటే అది డిస్టర్బెన్స్ ఎందుకని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక వీడైతే టీ కలిపేది కలుపుతున్నాడు, నన్నైతే పిచ్చి లేపుతున్నాడు ట్రైన్లో సాత్విక్.
నల్గొండ స్టేషన్ వచ్చింది, అనౌన్స్మెంట్ చేస్తూ ఉంది. ఇక సాత్విక్ అయితే ఏం చేస్తున్నావు డాడీ?
చాయ్.
చాయ్.
ఇక టిఫిన్ వచ్చిందండి, 8:30కి టిఫిన్ వచ్చింది. టిఫిన్లో బాగానే పెట్టిర్రు, వడ, ఉప్మా, కొబ్బరి చట్నీ, ఇంకా మనకు ఒక కప్ కేకు, వైప్స్, ఇంకా చెమ్మచ ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది. పిల్లలకు తినిపించేసిన, నేను తినేసిన. వాళ్ళైతే కప్ కేక్స్ చాలా ఇష్టంగా తిన్నారు. ఇక మధ్యలో ప్రాజెక్ట్ వచ్చింది, దాన్ని కూడా తీసిన. ఇక తినిపించేటప్పుడు అయితే వీడియో తీయలే. ఇక ఇప్పుడే పెద్ద గండంగా ఉందంటే ఇంకా తినిపించేటప్పుడు తీసిన అనుకో నా పని అంతే.
ఇక తిన్నాం అన్నాకలా పిల్లల లొల్లండి. ఇక అంత అయిపోయింది కదా ప్రాసెస్. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే పెద్ద టాస్క్ ట్రైన్ వెళ్ళడం అంటే. ముంగడ ఒక చిన్న పిల్ల ఉన్నది, మా వాడు మధ్యలో ఎక్కి నేను స్పైడర్ మ్యాన్ అనేసి హాయ్ చెప్తున్నా పాపకి. మొత్తం చిన్న పిల్లల లొల్లి లొల్లి. ఇక పెద్దవాళ్ళైతే మొత్తం ముసుగేసేసుకొని పడుకున్నారు. బాగా చల్లగా ఉంది కదా, మొత్తం అందరైతే పడుకున్నారు. మాకేడ పడుకొని ఇస్తారు వీళ్ళు, ఘోరంగా లొల్లి లొల్లి పెట్టేస్తున్నారు. మా పాప అయితే వేరే సీట్లకి వెళ్ళి ఆడుకుంటుంది. పోనీతి ఇక ఖాళీ ఉండే సీట్లు కాబట్టి వదిలేసినాము. ఇట్లుంటుంది పిల్లలతోని, మామూలుగా ఉండదు, రచ్చ రచ్చనే.
అయిపోయి ఇక లంచ్ వచ్చింది. 12:30కి లంచ్ పెట్టేసిర్రు. ఫుడ్ మీద ఫుడ్, ఫుడ్ మీద ఫుడ్, కూర్చున్న దగ్గర అన్నీ వస్తున్నాయి. ఇక మా పిల్లలైతే దెబ్బకి నా పక్క నుండి లేచిపోయి వాళ్ళ డాడీ పక్కన కూర్చున్నారు. ఎందుకంటే అన్నం కదా, అన్నం అంటే పెద్ద భయం. అబ్బో ఇంకేదైనా చెప్పాలి కానీ అన్నం అంటే పారిపోతారు. ఇద్దరు వెళ్ళి కూడా మా బాబు మా పాప కలిసి మా ఆయన దగ్గరనే కూర్చున్నారు. నేను ఈరోజు తిననండి, నాది ఫాస్టింగ్. ఇక నేను ఎట్లయినా Tirupati వెళ్ళినాక అక్కడ దర్శనం అయినాక తిందాం అనుకున్నా, నేను తినలేను. మా పాప మా బాబు అయితే ఇక తెగ ఏంది ఏంది అనేసి చూసుకుంటూనే ఉన్నారు. 3 ప్లేట్స్ అయితే వచ్చినాయి. 3 సీట్ అయితే బుక్ చేసినాం కదా మేము. మనం Vande Bharattrain ఎక్కితే అయితే ఫుడ్కి డబ్బులు కట్టని అవసరం లేదండి. మనము ట్రైన్ టికెట్లనే అమౌంట్ పే చేసేస్తాం కాబట్టి ఏది ఇచ్చినా అన్నీ ఫ్రీనే మనకు. అది ఫుడ్ కూడా చాలా బాగుందండి. రైస్, దాలు, ఇంకా తొరాయి సబ్జీ, దహి, ఇంకా 2 రోటీలు, ఒక పిక్కలు, ఆలు ఫూల్గోబీ ఫ్రై. సూపర్ ఉందండి టేస్ట్. మా పిల్లలకైతే అన్నం లేకున్నా రోటీ అయితే కావాలి. 3 టైమ్స్ రోటీ పెట్టినా తింటారు, అన్నం లేకున్నా రోటీ పక్కా. హ్యాపీగా తినేసిర్రు. నేను తినిపిస్తా అంటే మా పిల్లలు వస్తానే లేరు అసలు.
వారైతే తినిపించేస్తారు.
పెద్ద ప్యాకెట్ వచ్చింది చూడే.
అంటే సాల్ట్ ఇచ్చిరా మనకు? ఎక్కడ ఇచ్చిర్రు? సాల్ట్ కాదు, ఇది పిక్కల్, మ్యాంగో పిక్కల్.
ఒకసారి చూడే.
అదేంటి ఓపెన్ చేస్తే ఇట్లుంటది, నోరు ఊరుతుంది. సరే చూద్దాం. ఫైనల్గా అయితే Tirupati కి వచ్చేసినాం. ఇగో శ్రీవారి కొండ పడుకున్నట్టు కనిపిస్తుందా మీకు? ఏర్పడుతుందా లేదో కానీ చూడండి. వందే భారత్లో ఐస్ క్రీమ్ కూడా ఇచ్చిర్రు. మా వాడు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఆ మొత్తం ఆ అబ్బాయికి అయితే పిలిచి పిలిచి మరీ అడిగి అడిగి తీసేసుకున్నాడు. సాత్విక్ ఐస్ క్రీమ్ చూపియు, అమ్మమ్మకి పెడదాం. ఈ ఐస్ క్రీమ్ కోసం 10 నిమిషాలు పరిశాన్ చేసిండు సాత్విక్. టేస్ట్ బాగుంది. సాత్విక్ ఇంకోటి పెట్టు, ఆ టేస్ట్ బాగాలేనట్టుంది అబ్బా. సాత్విక్ పెట్టు. బాగుంది. అమూల్ ప్రోడక్ట్ బాగానే ఉంది టేస్ట్. సెంట్రల్ గవర్నమెంట్ ఫుడ్ ఏదైనా బాగానే ఉంటుంది. టికెట్ కూడా బాగా రేటే ఉంది, దగ్గర దగ్గర 2000. ఎమ్మి ఎమ్మి. ఎంత అందంగా వెళ్ళిపోతుంది చూడండి Vande Bharattrain చూడండి. వావ్, <laughs> మేము 10 నెంబర్ బోగీలు ఉన్నాం. జెట్ స్పీడ్లో వచ్చేసింది. మార్నింగ్ 6కి ఎక్కితే 2 o'clockకి Tirupati. చూడండి.
స్టార్టింగ్ అక్కడ ఉంది. సాత్విక్ సౌండ్ చేయకు. ఫ్రెండ్స్, Tirupati అయితే వచ్చేసింది చూడండి. దిగిపోతున్నాం, అయిపోయింది. వాళ్ళందరు దిగిర్రు. మేమైతే రీచ్ అయిపోయినాం ఫ్రెండ్స్. పిల్లలను తీసుకొని మా వారైతే వెళ్తున్నారు. ఘోరంగా జనాలు ఉన్నారు, ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది. ఫ్రెండ్స్, పిచ్చి రేట్లు అంటున్నారు. ఇగో మేమైతే నలుగురం వచ్చేసినాం. రండి, దీనికి బ్లూటూత్ కనెక్షన్ లేదా? ఘోరంగా ఫ్రెండ్స్, ఘోరంగా రేట్లు అంటున్నారు. ఇగో నేను మా వారైతే పోతున్నాం, పిచ్చి రేట్లు అంటున్నారు. మేమైతే Tirupati కి వచ్చేసినాం. ఇక ఫుల్ ఖుషి. 11 సంవత్సరాల కల అయితే నాకు నెరవేరబోతుంది. పిచ్చి పిచ్చి ఎండలు ఉన్నాయి, ఘోరంగా అంటే ఘోరంగా మండిపోతుంది మొత్తము. ఇగో ఆటో బుక్ చేసుకున్నాము. ఒక్క ఆటో అనేసి 600 700 అంటున్నారు. మేమైతే ఓలా బుక్ చేసుకున్నాము. మస్తు మోసాలు ఉంటాయి, ఓలానే బుక్ చేసుకోండి. ఇక్కడ బస్ స్టాండ్లో మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి. రైల్వే స్టేషన్లో మోసగాళ్ళు ఎక్కువ ఉంటారు.
Tirupati నుండి శ్రీవారి పాదాలకు మా ప్రయాణం స్టార్ట్. Tirupati కొండ చూస్తుంటే నా జన్మ ధన్యమైపోయింది అనుకున్నా అండి. ఎప్పుడు టీవీలో చూడడం, యూట్యూబ్లో చూడడమే కానీ ఎప్పుడు నా రియల్గా నేను నా లైఫ్లోనే ఫస్ట్ టైం Tirupati రావడము. అది కూడా నేను కాలేజ్ టైంలో మొక్కుకున్న మొక్కు మా వారి వల్ల, దయ వల్ల నాకైతే నెరవేరబోతుంది. అసలు నేనైతే గాలిలోనే తేలుతున్నా. అసలు నేను Tirupati కి వచ్చిందా అని కూడా ఊహలోనే ఉండిపోయినా. ఒక సైడ్ నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకేమో హ్యాపీనెస్, ఫుల్ హ్యాపీనెస్. Tirupati కి అయితే వచ్చి రూమ్ అయితే తీసుకున్నామండి. మళ్ళీ మార్నింగ్ లేచి అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. అప్పటి వరకు అయితే రెస్ట్ తీసుకోవడానికి తిరుమల వెళ్తే ఎందుకు, మళ్ళీ మనకు టోకెన్స్ కావాలి కదా అనేసి Tirupati లోనే ఉండిపోవాల్సి వచ్చేసింది. ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మేము మళ్ళీ టోకెన్స్ కోసం అయితే లైన్లోకి వెళ్ళాలి. చాలా ఇబ్బంది అయిందండి. మేము శ్రీవారం మెట్లకి వెళ్ళి అక్కడ మళ్ళీ అక్కడ నుండి వాపస్ వచ్చినాము. చాలా పెద్ద స్టోరీ, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను.
ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే Tirupati కి అయితే వచ్చేసినాం. ఇక Tirupati పోదామని కాలినడకని వెళ్తే 2 o'clock నుంచి బంద్ అంట. 12 years below పిల్లలకైతే ఎంట్రీ చేయరంట. 2 years back ఒక పిల్లని పులి అయితే ఎత్తుకొని వెళ్ళిపోయి తినేసిందంట, అందుకే ఎంట్రీ లేదంటే మళ్ళీ వచ్చేసినాము. మళ్ళీ Tirupati కి వచ్చేసి ఇక రూమ్ తీసుకొని ఇంట్లో స్టే చేస్తున్నాం. మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి మెట్ల దారి నుంచి అయితే కాలినడకతో పైనకి ఎక్కాలి. ఇంత దూరం వచ్చినాం కదా, బస్సులో వెళ్తే ఏం లాభము, 2 hours అయితే ఎక్కేస్తామని చెప్పేసి ఇక్కడ రూమ్ అయితే రెంట్ తీసుకున్నాము. ఇప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం ఇక Tirupati లో ఉన్న దేవుళ్ళ మొత్తం దర్శనం చేసేసుకొని ఇక రేపు మార్నింగ్ అయితే తిరుమలలో అందరి గుండ్లు కొట్టేసుకొని దేవుడికి దర్శనం అయితే చేసుకోవాలి.
మా పిల్లలు అయితే అందరు అలసిపోయారు, నేను కూడా ఫుల్ అలసిపోయినా.
మేము టోకెన్స్ కోసం పడ్డ కష్టాలు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా బాయ్ బాయ్.